అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు ఈరోజు అనిపిస్తుంది. అంత మంచి శుభవార్త మీరు అందుకోబోతున్నారు. మీరు మాత్రము ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతులేస్తారు. ఇక మీకు ఆర్థికంగా బాగా కలిసి వచ్చే రోజు. ఆర్థికంగా మీరు ఈరోజు బలపడతారు. ఇంట్లో ఏదైనా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే సమస్యలు అనేవి పెరుగుతాయి. ఈరోజు మీరు దాన్ని అనుభూతి చెందుతారు. మీరు గతంలో చేసినటువంటి కొన్ని తప్పుల నుండి కూడా పాఠం నేర్చుకోవాలి. వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులు పెద్దగా ఆదాయం పొందలేకపోతారు. ఈరోజు సమీపంలో ఉన్నటువంటి వ్యక్తుల సైద్ధాంతిక తేడాలు అనేవి ఉండవచ్చు. ఈరోజు మీరు చూసినట్లయితే కొంతమంది వస్త్ర మరియు వ్యాపారస్తులకు మరియు చిరు వ్యాపారస్తులకైతే ఈరోజు లాభదాయకంగానే ఉంటుంది. మరియు బంగారు, వెండి వ్యాపారస్తులకైతే లాభదాయకంగా గడవబోతుంది. మరియు కంప్యూటర్ రంగాల వారికి అయితే మరి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఒక పెద్ద సమస్య నుండి పరిష్కారం కూడా లభించబోతుంది. ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల మధ్యలో ఉండటం మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఏదైనా బయట వ్యక్తుల ముందు పురోగతి ఇంటి అలంకరణకు మార్చడం వంటి మనసుకు ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యాపార గందరగోళం విషయంలో ఇతరుల వ్యక్తిగత వ్యవహారాలకు మరి దూరంగా ఉండండి. దయచేసి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులను తప్పకుండా సంప్రదించండి. మరి ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, లేకపోతే సమస్యల్లో చిక్కుకుంటారు. మరి విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆరోగ్యం విషయంలో మాత్రం ఈరోజు నలతగానే ఉంటుంది. లక్కీ సంఖ్య 79 మరియు లక్కీ కలర్ అయితే బ్లూ. మరియు పరిహారంలో మనం చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవటం ద్వారా, నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.